రాజ్యసభలో మొత్తం నిశ్శబ్దం. కానీ Dhana Nanda డి కళ్ళలో మాత్రం అగ్నిపర్వతం బద్దలవుతోంది. Dhana Nanda డు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే అతనికి రాక్షసుడిపై ఉన్న నమ్మకం అతన్ని ఏమీ చేయనివ్వడం లేదు. ఆ రోజు అలాగే గడిపేశాడు నందుడు. ఎవరిని నమ్మాలో ఏం చేయాలో తెలియని ఆ కన్ఫ్యూజన్లో అలానే ఉండిపోయాడు. ఆ రోజు రాత్రి అత్యంత కష్టంగా గడిచిన తర్వాత తర్వాత రోజు అమాత్య రాక్షసుడు సభలోకి అడుగుపెట్టాడు. ముందు రోజు ఏం జరిగిందో, తనపై ఎలాంటి కుట్ర జరిగిందో అతనికి తెలియదు. కానీ రాజముఖంలో రాక్షసుడికి ఏదో తెలియని భావం కనిపిస్తుంది. అది అతను రోజు చూసే ముఖంలాగా కనిపించడం లేదు. Dhana Nanda డు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ లేఖను రాక్షసుడి మొహం మీద విసిరాడు. ఆ అక్షరాలు రాక్షసుడి గుండెల్లో విషపు బాణాల్లాగా దిగాయి. చంద్రగుప్త, నాకు రాజ్యం ఇస్తానంటే పాటలీపుత్ర ద్వారాలను తెరుస్తాను. Dhana Nanda ణ్ణి నువ్వే హతమార్చు. ఇది ఆ లేఖ సారాంశం. రాక్షసుడు ఒక్క క్షణం స్తంభించిపోయాడు. వెంటనే లేఖ కింద ఉన్న ముద్ర వైపు చూశాడు. అది అచ్చం తన అధికారిక రాజముద్ర, తన వేలికి ఉండాల్సిన ఉంగరం. ఆ లేఖ మీద ముద్రలాగా ఎలా మారింది? రాక్షసుడికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే అది అతను రాసిన లేఖ కాదు. అప్పుడు అతనికి ఒక్కొక్క విషయం నెమ్మదిగా అర్థమవుతూ వచ్చింది. నిన్న భోజనం దగ్గర నుండి అతను అస్వస్థకు గురవడం, రాజ్యసభకు రానివ్వకుండా చేయడం, ఈ లేఖను Dhana Nanda డికి చేరేలాగా చేయడం, ఇదంతా Chanakya రచించిన వ్యూహం. రాక్షసుడి దగ్గర ఉన్న ఈ ముద్రికను Chanakya వేగులు అత్యంత చాకచక్యంగా దొంగలించారు. ఒక మేధావిని దెబ్బతీయాలంటే భీకరమైన యుద్ధం చేయక్కర్లేదు. అతని నమ్మకాన్ని తుంచే ఒక చిన్న వస్తువు చాలు అని Chanakya నిరూపించాడు. అప్పుడు రాక్షసుడు, మహారాజా, ఇది కుట్ర, ఆ Chanakya పన్నిన మాయాజాలం, నన్ను నమ్మండి. ఆ రాక్షసుడు ఎంత మొత్తుకున్నా సరే Dhana Nanda డి చెవికి అది వినిపించడం లేదు. నమ్మకద్రోహి, మగధ సామ్రాజ్యపు అన్నం తిని శత్రువులకు కాపలా కాస్తావా? ఇలా అంటూ Dhana Nanda డు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. ఫలితం, మగధ సామ్రాజ్యానికి ఏకైక రక్షణ కవచంలాగా ఉన్న అమాత్య రాక్షసుణ్ణి వెంటనే పదవి నుండి తొలగించి గృహ నిర్బంధం చేశారు. ఇది కేవలం ఒక్క రాక్షసుడి యొక్క పతనం కాదు. నంద సామ్రాజ్యపు మెదడును Chanakya కత్తి పట్టకుండానే నరికేశాడు. రాక్షసుడు లేని రాజ్యసభ నాయకుడు లేని సైన్యంలాగా మారిపోయింది. మిగిలిన మంత్రులు, సేనాపతులు భయంతో వణికిపోతున్నారు. రాక్షసుడికే ఈ గతి పడితే ఇంక మన పరిస్థితి ఏంటి? ఇలా అభద్రతాభావం నగరం మొత్తం పాకింది. కోట లోపల గందరగోళం మొదలైంది. బయట Chanakya చంద్రగుప్తుడి వైపు చూసి ఒక్కటే అన్నాడు, చంద్రగుప్త, శత్రువు ఇప్పుడు కేవలం దేహం మాత్రమే, అందులో ప్రాణం లేదు. ఆ ప్రాణం రాక్షసుడు. ఇప్పుడు అతన్ని నందుడే తొలగించి మనకి దారి సులభతరం చేశాడు. ఇక ఆలస్యం వద్దు. పాటలీపుత్రం మీద విరుచుకుపడే సమయం ఆసన్నమైంది. అదే క్షణంలో మౌర్యవంశపు శంఖారావం మోగింది. హిమాలయ రాజు పర్వతకుడి బలమైన సైన్యం, చంద్రగుప్తుడి నిబద్ధత కలిగిన యోధులు, వేల సంఖ్యలో ఉన్న ఏనుగుల దళం అంతా కలిసి ఒక ఉప్పెనలాగా పాటలీపుత్ర కోట వైపు కదిలాయి. అంచులను జయించడం ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు అసలు పద్మవ్యూహంలోకి చొచ్చుకెళ్లే సమయం వచ్చింది.
భారతదేశ చరిత్రలో ఎన్నడూ చూడని అతిపెద్ద తిరుగుబాటుకి పాటలీపుత్ర వీధులు సాక్ష్యం కాబోతున్నాయి. మౌర్య సామ్రాజ్య సింహగర్జన ఇప్పుడు నందవంశపు అహంకారాన్ని తుడిచిపెట్టడానికి సిద్ధమైంది. ఎంత రాక్షసుడు లేకపోయినా సరే నంద సైన్యాన్ని ఓడించడం అంటే మామూలు విషయం అయితే కాదు. Dhana Nanda ఉడి దగ్గర రెండు లక్షల సైనికులు, ఇరవై వేల గుర్రపు దళాలు, రెండు వేల రథాలు మరియు అత్యంత భయంకరమైన ఆరు వేల ఏనుగుల దళం ఉంది. కేవలం పౌరుషంతో ఈ మహాసముద్రాన్ని ఎదుర్కోవడం ఆత్మహత్యతో సమానమని Chanakya డికి తెలుసు. నేరుగా పాటలీపుత్ర మీదకు వెళ్తే ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలుసు. మనకిప్పటికే తెలుసు Chanakya చంద్రగుప్తుడు పర్వతకుడితో పెట్టుకున్న పొత్తు గురించి. పర్వతకుడికి సగం రాజ్యం ఇస్తామని చేసుకున్న సంధి కూడా ఉంది. ఇప్పుడు ఈ కూటమిని ఇంకా బలపరచాలి అని Chanakya నిర్ణయించుకున్నాడు. ఈ కూటమి కేవలం సంఖ్యాబలాన్ని పెంచడమే కాదు, సైన్యానికి ఒక సరికొత్త రూపాన్ని ఇవ్వాలని Chanakya నిర్ణయించుకున్నాడు. చంద్రగుప్తుడి సైన్యంలో ఇప్పుడు కేవలం స్థానిక యోధులు మాత్రమే లేరు. ముద్రా రాక్షసంలోని శ్లోకాల ప్రకారం కిరాతులు, యవ్వనులు, కంబోజులు, పల్లవులు మరియు బహ్లీకులు ఈ మహాసైన్యంలో అందరూ భాగమయ్యారు. అంటే చంద్రగుప్తుడి నాయకత్వంలో ఒక అంతర్జాతీయ స్థాయి సైన్యం సిద్ధమవుతుంది. అలెగ్జాండర్ వదిలి వెళ్ళిన యుద్ధతంత్రాలు, గ్రీకు వీరుల క్రమశిక్షణ, హిమాలయ తెగల గెరిల్లా పోరాట పటిమ ఇవన్నీ కలిసి ఒక శక్తివంతమైన పిడికిల్లాగా మారాయి. Chanakya ఈ యుద్ధం కోసమే ఎప్పటినుంచో సన్నాహాలు చేస్తున్నాడు. Dhana Nanda ఉడి మీద అసంతృప్తితో ఉన్న సామంతరాజులు, ఇతర చిన్న చిన్న రాజ్యాలన్నిటినీ ఒకటి చేసి యుద్ధంలో ఉపయోగించుకుంటున్నాడు. ఇప్పుడు చంద్రగుప్తుడు కేవలం ఒక తిరుగుబాటుదారుడు కాదు, ఒక మహాకూటమికి అధిపతి. సరిహద్దుల నుండి పాటలీపుత్రం వరకు ఉన్న దారిలో ప్రతి అడుగులోనూ నంద సామ్రాజ్య పునాదులు కదిలిపోతున్నాయి. అటు అమాత్య రాక్షసుడు లేని రాజ్యసభ, ఇటు ఎదురులేని చంద్రగుప్తుడి సైన్యం. యుద్ధం మొదలవ్వకముందే మగధ సింహాసనం వనకడం మొదలైపోయింది. ఇక మిగిలింది ఆఖరి దెబ్బ. ఆ దెబ్బే పాటలీపుత్ర మీద దాడి. సైన్యం సిద్ధమైంది, శంఖారావం మోగింది. కానీ ఈ మహాసముద్రం లాంటి సైన్యాన్ని కేవలం బలంతో ఢీకొంటే గెలుపు సాధ్యం కాదని Chanakya డికి తెలుసు. అందుకే ఆయన తన రాజతంత్రాన్ని మరో స్థాయికి తీసుకుని వెళ్లారు. రాజధాని గుండె మీద నేరుగా దెబ్బ కొట్టే ముందు ఆ గుండెకు రక్తాన్ని సరఫరా చేసే నరాలను కట్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడే Chanakya డి ఎకనామిక్ అండ్ జియోగ్రఫికల్ బ్లాకేడ్ మొదలైంది. మహావంశ టీకాలోని ఆధారాల ప్రకారం Chanakya తన వ్యూహాన్ని అత్యంత క్రూరంగా, పకడ్బందీగా అమలు చేశారు. సరిహద్దుల్లో ఉన్న ఒక్కొక్క జనపదాన్ని చంద్రగుప్తుడి సైన్యం తన గుప్పెట్లోకి తీసుకోవడం మొదలుపెట్టింది. ఈ పని కేవలం భూభాగాన్ని ఆక్రమించుకోవడం కోసం మాత్రమే కాదు, పాటలీపుత్రానికి వెళ్లే ప్రతి వనరును ఆపేయడం కోసం చేసిన పని. నార్త్ వెస్ట్ లో ఉన్న పంజాబ్, సింధు ప్రాంతాల నుండి మొదలైన ఈ ముట్టడి మెల్లగా మగధ సామ్రాజ్యం చుట్టూ ఒక ఉచ్చులాగా బిగుసుకుంది. Chanakya రచించిన ఈ ఆర్థిక యుద్ధం Dhana Nanda ఉణ్ణి కోలుకోలేని దెబ్బతీసింది. Arthashastra లోని Durgalambopaya అనే సూత్రాలను అనుసరించి శత్రువు కోట లోపల ఉన్నప్పుడే బయట ప్రపంచంతో సంబంధాలు తెంచేశాడు. పాటలీపుత్రం అనేది గంగానది తీరాన ఉన్న ఒక వాణిజ్య కేంద్రం. నది గుండా వచ్చే ధాన్యపు బండ్లు, విదేశీ వాణిజ్యం మరియు సరిహద్దుల నుంచి రావాల్సిన భారీ పన్నుల వసూళ్లు ఇవన్నీ చంద్రగుప్తుడి సైన్యం దారి మళ్లించాయి. రాజధాని నగరం ఒక బంగారు పంజరంలాగా మారిపోయింది. లోపల సంపద ఉన్నా సరే కొనుక్కోవడానికి తిండి లేని పరిస్థితి Chanakya సృష్టించాడు. నగరం మొత్తం కరువు ఛాయలు మొదలయ్యాయి. నందవంశపు ఏనుగుల దళానికి అవసరమైన మేత, గుర్రాలకి కావాల్సిన దానా అందడం ఆగిపోయింది. సైనికులకు జీతాలు కూడా చెల్లించలేని స్థితికి Dhana Nanda చేరుకుంటున్నాడు. చారిత్రక ఆధారాల ప్రకారం Dhana Nanda ప్రజల నుండి అత్యంత క్రూరంగా పన్నులు వసూలు చేసేవాడు. ఇప్పుడు ఆ ప్రజలే చంద్రగుప్తుడికి సహకరించడం మొదలుపెట్టారు. కోట బయట చంద్రగుప్తుడు ఒక్కొక్క జిల్లాని స్వాధీనం చేసుకుంటూ వస్తుంటే కోట లోపల ఆకలి కేకలు పెరిగాయి. Chanakya గూఢచారులు ఈ గందరగోళాన్ని మరింత రెచ్చగొడుతున్నారు. రాజు తన విలాసాల కోసం ధాన్యం దాచుకుంటున్నాడని, ప్రజల్ని చంపేస్తున్నాడని పుకార్లు పుట్టించి నగర ప్రజల్లో తిరుగుబాటు బీజాలు నాటారు. అంటే ఒక పక్క సైనిక ముట్టడి, మరో పక్క ఆర్థిక దిగ్బంధనం, ఇంకో పక్క అంతర్గత కలహాలు. ఈ మూడంచెల వ్యూహంతో పాటలీపుత్రం క్రమంగా బలహీనపడుతోంది. ఇప్పుడు తన సొంత భారంతోనే కుప్పకూలే స్థితికి వచ్చింది. Dhana Nanda తన వద్ద ఉన్న అపారమైన సంపదను కాపాడుకోవడమా లేక సామ్రాజ్యాన్ని రక్షించుకోవడమా అనే సందిగ్ధంలో పడిపోయాడు. సరిగ్గా ఇదే సమయం కోసం వేచి చూస్తున్నాడు Chanakya. చంద్రగుప్తుడికి ఆఖరి ఆదేశం ఇచ్చాడు. శత్రువు కడుపు ఇప్పుడు కాలుతోంది, మెదడు పనిచేయడం ఆగిపోయింది. ఇక సింహాసనాన్ని కైవసం చేసుకోవడమే మిగిలింది. ఇప్పుడు ఇక సైన్యం సిద్ధమైంది. శంఖారావం మోగింది. యుద్ధం ఇప్పుడు పూర్తి స్థాయిలో మొదలైంది. పాటలీపుత్ర రాజధాని చుట్టూ ఉన్న ఇనుప కోటగోడలు ఇప్పుడు చంద్రగుప్తుడి సైన్యానికి అతిపెద్ద సవాలుగా నిలిచాయి. చరిత్రకారుడు ప్లుటార్క్ మరియు జస్టిన్ల కథనాల ప్రకారం చంద్రగుప్తుడు అలెగ్జాండర్ వదిలి వెళ్ళిన ప్రతినిధులను మట్టి కరిపించిన తర్వాత సుమారు ఆరు లక్షల భారీ సైన్యంతో మగధను ముట్టడించాడు. ఈ ముట్టడి కేవలం భారతీయ యుద్ధతంత్రం మాత్రమే కాదు, ఇది ప్రపంచ స్థాయి యుద్ధ విద్యల కలయిక. గ్రీకు వీరుల ఫాలాంక్స్ వ్యూహాలు, హిమాలయ తెగల గెరిల్లా దాడులు మరియు భారతీయ ఏనుగుల దళం, ఈ మూడింటి కలయికతో పాటలీపుత్ర వీధులు కంపించిపోయాయి. నంద సైన్యం కోట లోపల నుండి ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉంది. కానీ Chanakya పక్కా ప్లాన్తో ఈ దాడిని డిజైన్ చేశాడు. కేవలం ఒకవైపు నుండే కాకుండా పాటలీపుత్ర కోటకున్న ఐదు ప్రధాన ద్వారాల మీద ఒకేసారి దాడి మొదలైంది. గ్రీకు కిరాయి సైనికులు తమ పొడవైన ఈటెలతో నంద సైన్యాన్ని అడుగు ముందుకు వేయనివ్వకుండా అడ్డుకుంటున్నారు. సరిగ్గా అదే సమయంలో చంద్రగుప్తుడు తన పర్వతీయ సైన్యంతో కోటగోడల మీదకు విరుచుకుపడుతున్నాడు. ఇది ఒక మల్టీ ప్రాంగ్డ్ అటాక్, అంటే శత్రువు ఎటు నుండి తప్పించుకోవాలో తెలియని స్థితిని సృష్టించడం. యుద్ధంలో కీలక ఘట్టం Dhana Nanda గర్వకారణమైన ఏనుగుల దళం బయటికి రావడం. ఆరు వేల ఏనుగులు ఒకేసారి కదిలితే భూమి వణికిపోతుంది. కానీ ఇక్కడే చంద్రగుప్తుడు తన వ్యూహాన్ని బయటపెట్టాడు. ఏనుగుల కళ్లకు గురిపెట్టి విషపూరిత బాణాలు వేయడం, వాటి కాళ్ళ కింద నిప్పులు కురిపించడం ద్వారా ఆ ఏనుగులే వెనక్కి తిరిగి నంద సైన్యాన్ని తొక్కి పారేసేలాగా చేశారు.
గ్రీక్ చరిత్రకారులు సండ్రోకోటస్ అని పిలిచిన చంద్రగుప్తుడు యుద్ధరంగంలో స్వయంగా ముందంజలో ఉండి సైన్యాన్ని నడిపించాడు. ఈ ముట్టడి ఎంత భీకరంగా జరిగిందో స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. కోటగోడల మీద నుండి నంద సైనికులు మరిగించిన నూనెను, మంటను కురిపిస్తున్న చంద్రగుప్తుడి సైన్యం వెనక్కి తగ్గలేదు. గ్రీక్ ఇంజనీరింగ్ పరికరాల సహాయంతో కోట తలుపులను బద్దలు కొట్టారు. ఒక్కసారిగా లక్షలాది సైనికులు నగరం లోపలికి సునామీలాగా ప్రవేశించారు. పాటలీపుత్ర వీధులు రక్తసిక్తమయ్యాయి. Dhana Nanda డి అహంకారానికి చిహ్నాలుగా నిలిచినవి ఇప్పుడు ఒక్కొక్కటిగా కూలిపోతున్నాయి. కోట లోపల Chanakya డు గూఢాచారులు అప్పటికే రహస్య ద్వారాలను తెరిచి ఉంచారు. దీనివల్ల నంద సైన్యం దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. చంద్రగుప్తుడి ఖడ్గం Dhana Nanda డి సింహాసనాన్ని సమీపిస్తున్న కొద్దీ మగధ సామ్రాజ్యపు వేల సంవత్సరాల చరిత్ర మలుపు తిరుగుతోంది. యుద్ధం చివరి దశకు చేరుకుంది. అజేయమైన కోట అని పేరున్న పాటలీపుత్రం ఇప్పుడు మౌర్యుల పరం కావడానికి సిద్ధంగా ఉంది. నందవంశపు ఆఖరి దీపం ఆరిపోయే సమయం ఆసన్నమైంది. ఈ యుద్ధం కేవలం నందుడి మీద పగతో కాదు, నందుణ్ణి రాజుగా తొలగించడానికి చేసిన యుద్ధం మాత్రమే కాదు, ఒక సరికొత్త అఖండ భారత నిర్మాణానికి ఇదే పునాది. గ్రీకుల యొక్క ఆయుధాలు వాళ్ళకెంత ఉపయోగపడ్డాయో తెలియదు, కానీ చంద్రగుప్తుడి సైన్యానికి మాత్రం అవి చాలా ఉపయోగపడ్డాయి. ఏదైతే పాటలీపుత్ర రాజభవనం ఒకప్పుడు అహంకారానికి చిరునామాగా ఉందో ఇప్పుడు నిశ్శబ్దానికి నిలయంగా మారింది. కోట ద్వారాలు బద్దలయ్యాయి. నంద సైన్యం చెల్లా చెదురైపోయింది. చంద్రగుప్తుడు తన రక్తం చిందించిన ఖడ్గంతో నేరుగా రాజ్యసభలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు అక్కడి సింహాసనం మీద Dhana Nanda డు కూర్చుని ఉన్నాడు. ఎదురుగా ఆచార్య Chanakya డు. సంవత్సరాల క్రితం ఇదే సభలో జరిగిన అవమానానికి నేడు ప్రతీకారం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. నందవంశపు ఆఖరి రాజు Dhana Nanda డు ఇప్పుడు చక్రవర్తి కాదు, కేవలం ఖైదీగా మారబోయే సమయం వచ్చింది. అయితే అతని అంతం ఎలా జరిగిందనే విషయంలో చరిత్రలో రెండు ప్రధాన కథలు ఉన్నాయి. జైన గ్రంథమైన పరిశిష్ట పర్వం ప్రకారం Chanakya Dhana Nanda డిని వెంటనే వధించలేదు. ఇక్కడ Chanakya లోని ఒక విభిన్నమైన రాజనీతి కనిపిస్తుంది. ఒక రాజుని చంపడం కంటే అతని అహంకారాన్ని చంపడం మిన్న అని ఆయన భావించి ఉండవచ్చు. అందుకే Dhana Nanda డికి ఒక విచిత్రమైన శిక్షను విధించాడు. Chanakyaడి ఆదేశం ప్రకారం Dhana Nanda డు తన ఇద్దరు భార్యలతో కలిసి కేవలం ఒక్క రథం మీద, ఆ రథంలో ఎంత సంపద పడితే అంత మాత్రమే తీసుకుని పాటలీపుత్ర నగరాన్ని శాశ్వతంగా విడిచి వెళ్ళిపోవాలి. లక్షల కోట్ల బంగారాన్ని గంగానది గర్భంలో దాచిన రాజుకు, అదే బంగారాన్ని ప్రాణమని నమ్మిన నియంతకు ఇది మరణం కంటే ఘోరమైన శిక్ష. తన కళ్ళ ముందే తన సామ్రాజ్యం వేరొకరి పరం అవుతుంటే ప్రాణభయంతో ఒకే ఒక్క రథం మీద నగరం విడిచి వెళ్లడం Dhana Nanda డికి భయాన్ని పుట్టించింది. తన జీవితకాలం సంపాదించిన సంపదలో ఒక చిన్న భాగాన్ని మాత్రమే తీసుకుని ఒక సామాన్యుడిలాగా Dhana Nanda డు చరిత్ర పుటల నుంచి నిష్క్రమించాడు. అయితే బౌద్ధ గ్రంథం మహావంశ కథనం ప్రకారం ఈ ముగింపు అత్యంత రక్తసిక్తంగా జరిగింది. నందవంశాన్ని వేర్లతో సహా పెకిలించి వేస్తానన్న తన ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడానికి Chanakya Dhana Nanda డిని వధించాడని ఈ గ్రంథం చెబుతోంది.
ఒక క్రూరమైన నియంతను ప్రాణాలతో వదిలేస్తే భవిష్యత్తులో మళ్లీ ముప్పు పొంచి ఉంటుందని, అందుకే యుద్ధరంగంలోనే అతని కథను ముగించాడు అని బౌద్ధ గ్రంథాలు వివరిస్తున్నాయి. Chanakya తన సెగను ముడివేసుకుని తన ప్రతిజ్ఞను పూర్తి చేశాడు. గ్రంథాలు ఏమైనా చెప్పనివ్వండి, కానీ ఆ రోజు మగధ సామ్రాజ్యం మీద నుండి నందవంశపు జెండా శాశ్వతంగా కిందకు దిగిపోయింది. Dhana Nanda కోటను వీడిన క్షణమే ఒక అంధకార యుగం ముగిసింది. చంద్రగుప్తుడు తన గురువు పాదాలను నమస్కరించి మగధ సింహాసనం వైపు అడుగులు వేశాడు. కానీ ఆ సింహాసనం కేవలం అధికారం కోసం కాదు, అది అఖండ భారత నిర్మాణానికి ఒక బాధ్యత లాంటిది. నందవంశం అంతం కావడంతో భారతదేశ చరిత్రలో అత్యంత గొప్పదైన మౌర్య సామ్రాజ్య సూర్యోదయం మొదలైంది. ఒక సామాన్య బాలుణ్ణి చక్రవర్తిగా మార్చిన Chanakya డి సంకల్పం నెరవేరిన క్షణం ఇది. మగధ సామ్రాజ్యపు చరిత్రలో ఇప్పుడు ఒక చీకటి అధ్యాయం ముగిసింది. నందవంశపు అహంకారం మట్టిలో కలిసింది. పాట్లీపుత్ర రాజప్రసాదం ఇప్పుడు ఒక నవశకానికి వేదికైంది. అఖండ భారత నిర్మాణంలో మొదటి అడుగు పడింది. ఒక సామాన్య బాలుళ్లాగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన చంద్రగుప్తుడు నేడు మగధ సింహాసనాన్ని అధిష్ఠించి చక్రవర్తిగా పట్టాభిషిక్తుడవుతున్నాడు. రాజ్యసభ మొత్తం జయజయధ్వానాలతో మారుమోగిపోతుంది. కానీ ఈ విజయగర్వం వెనుక ఒక భయంకరమైన సత్యం కూడా దాగి ఉంది. గెలుపు సంబరాలు జరుగుతున్నా సరే Chanakya డి కళ్ళలో మాత్రం ఇంకా ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు హిమాలయ రాజు పర్వతకుడు యుద్ధానికి ముందు చేసుకున్న ఒప్పందం ప్రకారం మగధ సామ్రాజ్యంలో సరిగ్గా సగం భాగాన్ని పర్వతకుడికి అప్పగించాలి. దేశాన్ని ముక్కలు చేయకూడదనే లక్ష్యంతోనే ఇంత యుద్ధం చేసిన Chanakya ఇప్పుడు తన చేతితోనే సామ్రాజ్యాన్ని రెండుగా విభజించాల్సి వస్తుంది. పర్వతకుడు తన వాటా కోసం వేచి చూస్తున్నాడు. అతన్ని కాదని ముందుకు వెళ్ళడం అంటే మరో రక్తపాతానికి దారితీయడమే. అయితే పర్వతకుడు ఇప్పుడే తనకు రావాల్సిన వాటా గురించి అడగడం సరికాదని వేచి చూస్తున్నాడు. అయితే అప్పుడే Chanakya డి వేగులు ఆయన దగ్గరకు ఒక లేఖను తీసుకుని వచ్చారు. ఆ లేఖను తెరిచి చదువుతుంటే Chanakya అంతటి వారికే వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉంది. ఆ లేఖ రాసింది ఎవరో కాదు, రాక్షసుడు. రాజ్యంలోని వారంతా ఓటమిని ఒప్పుకునే ఉండొచ్చు, కానీ రాక్షసుడు మాత్రం ఇంకా ఒప్పుకోలేదు. ఒక మేధావితో వైరం ఎప్పటికీ ప్రశాంతతను తీసుకురాలేదని Chanakya డికి బాగా తెలుసు. అసలు ఆ లేఖలో ఏముంది? పర్వతకుడికి సగరాజ్యం ఇచ్చారా లేదా? తర్వాత ఏం జరిగి ఉంటుంది? అవన్నీ తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయాల్సిందే. వీడియోని ముగించే ముందు నేను కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. నేను చరిత్ర గురించి చేసిన వీడియోస్లో మీరందరూ నన్ను ఇంతలాగా ఆదరిస్తారని అనుకోలేదు. అయితే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, భారతదేశానికి సంబంధించిన ఎలాంటి విషయాన్నైనా మనం అర్థం చేసుకునే పరిస్థితిలో ఉండాలి అని. దానికి కేవలం చరిత్ర గురించి తెలుసుకుంటే సరిపోదు, ఇంకా చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చరిత్ర గురించి చేసే వీడియోస్ నుండి కొంచెం గ్యాప్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చేసిన వీడియోస్ అన్నీ సీజన్ వన్ లాగా ఒక మంచి ఎండింగ్ దొరికింది అని అనుకుంటున్నాను. ఇక నుండి కొంతకాలం ఈ సిరీస్ని ఆపి ఇంకా డీటెయిల్గా మన చరిత్ర గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మీరు మన భారతదేశానికి సంబంధించి ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో మీ కామెంట్స్లో చెప్పండి. నేను కేవలం స్టోరీ టెల్లింగ్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి అనుకుంటున్నాను. నాకు పాలిటిక్స్ కానీ కాంట్రవర్షియల్ కంటెంట్ కానీ వీటి జోలికి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఉదాహరణకు Indian philosophies, మన సైంటిస్టుల గురించి తెలుసుకోవడం, చరిత్రలో మనం సాధించిన ఘనతలు, ఇలాంటివన్నీ తెలుసుకుంటే మన నేటి యువతరానికి కొంచెం మోటివేషన్గా ఉంటుందని నా ఫీలింగ్. కేవలం భారతదేశ చరిత్ర గురించి మాత్రమే కాదు, ప్రపంచంలో జరిగిన సంఘటనలన్నింటినీ తెలుసుకోవాలి. వాటి నుంచి కూడా మనం చాలా నేర్చుకోవాలి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్స్లో చెప్పండి. అన్నిటినీ పరిశీలించి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. కొన్నాళ్ళు సిరీస్ లాగా కాకుండా ఒకే వీడియోలో నేను చెప్పాలి అనుకున్నది డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అవసరమైతే నలభై నుండి యాభై నిమిషాల కంటెంట్ను కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Jai Hind, bye bye.